నమస్తే, news twenty four teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పెదకూరుపాడు మండల పరిధిలోని బుచ్చిపాలెం గ్రామంలో వారాహి హోమ మహోత్సవం ఆదివారం నిర్వహించారు. గ్రామ దేవత శ్రీ రేణుకా అంకమ్మ తల్లికి పంచామృతాభిషేకం చేపట్టారు. mla bhashyam praveen పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నియోజకవర్గ ప్రజలు ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన కోరారు. ఆయన మాట్లాడుతూ ఎన్నికలకు ముందు బుచ్చిపాలెం గ్రామం విచ్చేసినప్పుడు శ్రీ రేణుకా అంకమ్మ తల్లి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారం ప్రారంభించామన్నారు. తల్లి దయ వల్ల ఆమె ఆశీస్సులతో నేడు ప్రజాసేవ చేసేందుకు ఒక ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చానని ఎమ్మెల్యే అన్నారు. యువ నాయకులు పర్చూరు నాని ఆధ్వర్యంలో ప్రత్యేక హోమం ఏర్పాటు చేసి గ్రామం పాడి పంటలతో ఉండేలా హోమాలు చేయడం ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు ఏటుకూరు బ్రహ్మయ్య, రాష్ట్ర మైనార్టీ టీడీపీ నాయకురాలు పఠాన్ నూర్జహాన్, అత్తిమల రమేష్, మక్కెన సాగర్, నెల్లూరి మల్లికార్జునరావు, మద్రాల గంగాధర్రావు, అజముల్లా, వండ్లమూరి అప్పారావు, భాష్యం ఆంజనేయులు భక్తులు పాల్గొన్నారు.
అభివృద్ధి పదంలో నడుపుతానని ఈ సందర్భంగా నేను మాటిస్తున్నాను నియోజకవర్గ ప్రజలకి. అమ్మవారి దర్శనంతో పాటు ఈ రోజున డోర్ టు డోర్ ప్రోగ్రాం కూడా ఈ గ్రామంలో చేయడం జరుగుతుంది. గత పద్దెనిమిది రోజులుగా నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లో డోర్ టు డోర్ ప్రోగ్రాం తిరగడం జరిగింది. ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుంది. ఏ గ్రామంకి వెళ్ళినా కూడా మా నాయకుడు ప్రవేశ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాల పట్ల అందరూ సంతోషంగా ఉన్నారు. అట్లానే పెన్షన్ విషయంలో కానీ, లోకేష్ గారు ప్రవేశపెట్టిన తల్లికి వందనం విషయంలో కానీ అంతా ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కొన్ని కొన్ని సమస్యలు చెప్తున్నారు, వాటిని కూడా రాబోయే రోజుల్లో తీరుస్తానని నేను మాటిస్తున్నాను. ఎవరికన్నా ఇంటి స్థలాలు లేకపోతే ఇంటి స్థలాలు ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే ఇండ్లు కట్టుకోవడానికి శాంక్షన్ల గురించి కానీ, అట్లానే పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మన ప్రభుత్వంలో చేసిన శాంక్షన్లకి తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో డబ్బులు ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయి. వాటన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో కూడా వాటికి ఫండ్స్ శాంక్షన్ చేసే విధంగా కూడా కృషి చేస్తానని నేను ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. ఆ దిశగా నేను ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అట్లానే ఈరోజు ఈ గ్రామంలో ఒక రోడ్డు కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. అట్లనే ట్రాన్స్ఫార్మర్లు ఎలక్ట్రికల్కి సంబంధించిన వాటికి కూడా ఓపెనింగ్స్ ఉన్నాయి. వివిధ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు డోర్ టు డోర్ ప్రోగ్రాము, అమ్మవారి దర్శనం, మూడు ప్రోగ్రాములు కలిసి వచ్చే విధంగా ఈ రోజున ప్లాన్ చేసుకోవడం జరిగింది. Thank you.